నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. karnataka లో అంబేద్కర్ దార్శనికతకు ద్రోహం జరిగిందా? karnataka కొత్త ముస్లిం రిజర్వేషన్ విధానం కొత్త వర్గీకరణ కింద ముస్లింలకు రిజర్వేషన్లను తిరిగి ప్రవేశపెట్టడానికి మరియు విస్తరించడానికి karnataka ఇటీవల తీసుకున్న చర్య తీవ్రమైన రాజకీయ మరియు రాజ్యాంగ చర్చను రేకెత్తించింది. విమర్శకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్దేశించిన పునాది సూత్రాలను ఇది బలహీనపరుస్తుందని పేర్కొన్నారు. విద్యాపరమైన ప్రతికూలత ఆధారంగా రిజర్వేషన్లు ఉండాలని న్యాయపరమైన తీర్పులు స్థిరంగా నొక్కి చెబుతున్నాయి. Indra Sawhney versus Union of India A I R nineteen ninety three S C four seventy seven కేసులో సుప్రీంకోర్టు ఇతర వెనుకబడిన తరగతుల కోటాల చట్టబద్ధతను సమర్థించింది. కానీ అవి వెనుకబాటుతనానికి సంబంధించిన అనుభవపూర్వక ఆధారాల ద్వారా మద్దతు ఇవ్వబడాలని స్పష్టం చేసింది. ఈ తీర్పు మొత్తం రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని విధించింది మరియు వెనుకబడిన సమూహాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన క్రిమీ లేయర్ని మినహాయించాలని కోరింది. M R Balaji versus State of Mysore A I R nineteen sixty three S C six forty nine కేసులో యాభై శాతం పరిమితిని అధిగమించడానికి అసాధారణ పరిస్థితులు అవసరమని కోర్టు పేర్కొంది. ప్రస్తుత కేసులో karnataka కు అలాంటి పరిస్థితులు లేవు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి కేసు తలెత్తింది. రెండు వేల నాలుగులో ప్రవేశపెట్టిన ఐదు శాతం ముస్లిం రిజర్వేషన్ను హైకోర్టు తిరస్కరించింది. వెనుకబాటుతనాన్ని స్థాపించే తగినంత డేటా లేకపోవడంతో దీనికి విరుద్ధంగా పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వ టెండర్లను ముస్లింలకు రిజర్వ్ చేయాలనే ప్రతిపాదన చేయబడింది. దానిని తర్వాత హైకోర్టు చెల్లనిదిగా ప్రకటించింది. నిశ్చయాత్మక చర్య కేవలం మతపరమైన గుర్తింపుపై ఆధారపడి ఉండదనేది సూత్రాలను బలోపేతం చేసింది. మతంతో సంబంధం లేకుండా కేటగిరీ టూ బి వెసులుబాటుతనాన్ని ప్రదర్శించే నవీకరించబడిన అనుభావిక డేటా లేకపోవడం వల్ల karnataka విధానం చట్టపరమైన పరిశీలనను ఎదుర్కొంటోంది. మత ఆధారిత రిజర్వేషన్లకు ఖచ్చితమైన సమర్థన లేకుండా కోర్టులు ఈ చర్యను రాజ్యాంగ విరుద్ధమని భావించవచ్చు. అదనంగా రాష్ట్రంలో ప్రస్తుతం మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం, కేటగిరీ వన్కి నాలుగు శాతం, కేటగిరీ టూ ఏకి పదిహేను శాతం మరియు కేటగిరీ టూ బికి కొత్తగా జోడించిన నాలుగు శాతంతో ఏదైనా తదుపరి విస్తరణ రాష్ట్రాన్ని సుప్రీంకోర్టు యాభై శాతం పరిమితిని దాటి నెట్టివేస్తుంది మరియు దానిని యాభై ఏడు శాతానికి పెంచవచ్చు. ఇది స్థాపించబడిన సూత్రాలకు విరుద్ధం. గిరిజన ఆధిపత్య ప్రాంతాల ఉనికి వంటి అసాధారణమైన సమర్థనను karnataka అందించకపోతే ఈ పరిమితిని అధిగమించే ఏ ప్రయత్నమైనా చట్టబద్ధంగా ఆమోదయోగ్యం కాదని పరిగణించబడుతుంది. అనేక రాష్ట్రాలు ముస్లిం వర్గాలకు రిజర్వేషన్లను విస్తృత ఓబీసీ చట్టంలో అమలు చేశాయి. రిజర్వేషన్ సూత్రాలను అర్థం చేసుకునేటప్పుడు ఇది రాజ్యాంగబద్ధంగా లోపాభూయిష్టంగా ఉంది. కేరళలో ఓబీసీ కోటాలో దాదాపు పన్నెండు శాతం మప్పిలాస్ మరియు రౌతర్స్ వంటి ముస్లిం ఉప సమూహాలకు కేటాయించబడింది. ఈ సమూహాలు ప్రత్యేక మతపరమైన కోటాను పొందకుండా ఓబీసీలుగా వర్గీకరించబడినందున ఇది మతం ఆధారంగా కానందున పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం కాదు. తమిళనాడు కూడా ఇదే విధంగా అనుసరిస్తుంది.
లబ్బాయిలు మరియు మరక్కయర్లు వంటి ముస్లిం వర్గాలకు దాన్ని ఓబీసీ కోటాలో మూడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఓబీసీ కేటగిరీ ఈలో ప్రవేశపెట్టింది. అందులో దూదేకులు మరియు అన్సారీలు వంటి సంఘాలు ఉన్నాయి. ఇంద్ర సాహ్నీలు ఉద్దేశించిన సూత్రాలకు అనుగుణంగా ఈ విధానాన్ని సర్దుబాటు చేశారు. చివరికి వెనుకబాటుతనాన్ని నిర్ధారించడానికి పదకొండు సూచికలతో సామాజిక వెసులుబాటుతనం పరీక్షలో నిలబడలేకపోయారు. చివరికి మతం ఒకటి కాదు, karnataka రిజర్వేషన్ దాని అమలు కోసం రాజ్యాంగ పరీక్షలో విఫలమైందని ఈ ఉదాహరణ సూచిస్తుంది. దీనికి స్పష్టమైన అనుభవిక డేటా మద్దతు ఇచ్చే మత తటస్థ వర్గీకరణ లేదు. జాతీయ ఐక్యత కంటే మతపరమైన గుర్తింపుకు అనుకూలంగా ఉండే విధానాలు విభజనను పొందేందుకు ప్రమాదం ఉందని విమర్శకులు వాదిస్తున్నారు. ఇది ప్రాంతాలను విభజించబడిన విరుద్ధమైన సమూహాలుగా చారిత్రక బాల్కనైజేషన్ లాగానే ఉంటుంది. మతం ఆధారంగా రిజర్వేషన్లను మరియు వనరులను కేటాయించడం వల్ల ఇతర మతాల నుండి ఇలాంటి డిమాండ్లు, సామాజిక ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది. డాక్టర్ అంబేద్కర్ అటువంటి ప్రమాదాలను ముందుగానే ఊహించారు. ఐక్యత అవసరాన్ని తన దృఢమైన ప్రకటనతో నొక్కి చెప్పారు. మన చివరి రక్తపు బొట్టుతో మన స్వతంత్రాన్ని కాపాడుకోవడానికి మనం దృఢంగా ఉండాలి. అదేవిధంగా karnataka మైనారిటీ ప్రాంతాలకు ఒక వెయ్యి కోట్ల కేటాయింపు గొట్టోయిజేషన్ గురించి ఆందోళనను లేవనెత్తింది. ఇక్కడ విస్తృత సామాజిక సమైక్యతను పెంపొందించడానికి బదులుగా వేరు చేయబడిన వర్గాలు ఉద్భవించాయి. లోతుగా పెరుగుతున్న మత విభజనను నివారించడానికి మతపరమైన గుర్తింపు కంటే ఆర్థిక అవసరాల ఆధారంగా ప్రజా వనరులు పంపిణీ చేయాలి. స్వతంత్రానికి పూర్వం మతపరమైన ఓటర్లు భారతదేశ విభజనకు ఎలా ఆజ్యం పోశారో గుర్తించి అంబేద్కర్ మత ఆధారిత రిజర్వేషన్లను గట్టిగా వ్యతిరేకించారు. నిశ్చయాత్మక చర్య కోసం ఆయన దృష్టి విశ్వాసం ఆధారిత హక్కులను సృష్టించడం కాదు, ఎస్సీలు మరియు ఎస్టీలు వంటి చారిత్రాత్మకంగా వెనుకబడిన సమూహాలను ఉద్ధరించడం, కేటగిరీ టూ బి కింద ముస్లింలకు ప్రత్యేక ప్రభుత్వ కాంట్రాక్టులను రిజర్వ్ చేయడం ద్వారా karnataka విధానం ఈ సూత్రం నుండి భిన్నంగా ఉంటుంది. భారత్ యొక్క లౌకిక చట్టం యొక్క సారాంశాన్ని సవాలు చేస్తుంది. సామాజిక ఆర్థిక వెసులుబాటుతనం ఆధారంగా ప్రభుత్వం ప్రభుత్వ సేకరణలో నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లను సమర్థిస్తుండగా ఈ విధానం బలహీనమైన చట్టపరమైన ప్రాతిపదికన ఉంది. మతానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఇది ఆర్టికల్ పదిహేను ఒకటి మరియు పదహారు రెండులను ఉల్లంఘించే ప్రమాదం ఉంది. నవీకరించబడిన అనుభవిక డేటా లేకపోవడం వల్ల ఇంద్ర సాహ్నికి విరుద్ధంగా ఉంది మరియు చివరికి సుప్రీంకోర్టు యొక్క యాభై శాతం పరిమితికి మించి రిజర్వేషన్లను నెట్టవచ్చు. మతపరమైన కోటాలను స్వీకరించడానికి బదులుగా మతంతో సంబంధం లేకుండా అన్ని వెనుకబడిన వర్గాలకు ప్రయోజనం చేకూర్చే లక్ష్యం సామాజిక ఆర్థిక సూచికల ఆధారంగా విధానాలను అమలు చేయడం మరింత రాజ్యాంగబద్ధంగా మంచి విధానం. సామాజిక సామరస్యం మరియు భారతీయ విలువలను కాపాడుకోవడానికి పారదర్శకమైన యోగ్యతతో నడిచే వ్యవస్థను సమర్థించడం అన్నది కూడా చాలా అవసరం. సర్దార్ పటేల్ సూచించినట్లుగా మనం అన్ని తేడాలను విస్మరించి ఒకే జట్టుగా పనిచేద్దాం. జాతీయ ఐక్యతను దెబ్బతీయకుండా న్యాయం నిర్ధారించడానికి karnataka ఈ జ్ఞానాన్ని స్వీకరించాలి. మత ఆధారంగా రిజర్వేషన్లను ఖండించాలి, లేకపోతే అది పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంది. అంబేద్కర్ వంటి వారి ఆ ఏదైతే తీసుకొచ్చారో వారిని కూడా అవమానించినట్టే అవుతుంది మత ప్రాతిపదికన రిజర్వేషన్లను ఇస్తే. అవునంటారా కాదంటారా? karnataka కాంగ్రెస్ యొక్క కుటిల రాజకీయాల గురించి మీరు ఏం చెప్తారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. ప్రస్తుతం శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఇక ఆఫీస్ కల కలగానే ఉంది. ఎట్టి పరిస్థితిలో ముందుకెళ్ళాలి అని గట్టి సంకల్పం తీసుకున్నాను. ప్లీజ్ మీ అంతా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్కి వెళ్ళిన తర్వాత నేను పది మందికి సహాయం చేస్తానని ఆర్ వాయిస్ వేదికగా మీ అందరికీ మాటిస్తున్నాను. అప్పటిదాకా మీ అందరూ నాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్స్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.